ఈ ధనుర్మాసము అనేది చాలా ప్రత్యేకమైనది. సాధారణంగా మనమందరం చాంద్రమానం ప్రకారం పుట్టిన ఏవైనా కార్యక్రమాలన్నీ చేసుకుంటాం. కానీ ఇది సూర్యుడు ధనుర రాశిలోకి ప్రవేశించినప్పుడు వచ్చేటటువంటి పండగ. అంటే సౌరమానానికి సంబంధించినటువంటి క్యాలెండర్.
ఉమ్.
మంది చాంద్రమానం, సౌరమానం. ఈ సూర్యుడు ధనుర రాశిలోకి వెళ్ళినప్పటి నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి వ్రతాన్ని గోపికలు ఆచరించారమ్మ పూర్వం. ఏ ఏమి చేసేవాళ్ళు అంటే కాత్యాయని అమ్మవారికి ప్రత్యేకంగా వ్రతం చేసేవారు. కృష్ణుడు మాకు భర్తగా లభించాలి అని కాత్యాయని అమ్మవారి కోసం వాళ్ళందరూ వ్రతాలు చేశారు. ఇది గోపికలకు తెలుసు.
ఉమ్.
ఈ మధ్యకాలంలో జనాలకు ఇబ్బంది, కానీ వాళ్ళందరూ చేసిన వ్రతం ఏమిటి? కాత్యాయని అమ్మవారి వ్రతం. కాత్యాయని అమ్మవారు అంటే ఎవరు? గౌరే కదా, పరమేశ్వరుడి యొక్క సతి.
ఉమ్.
కాబట్టి ఆ కాత్యాయని అమ్మవారి యొక్క వ్రతాన్ని వాళ్ళు చేయడం వల్ల కృష్ణుణ్ణి వాళ్ళు పొందారు.